పార్టీ కార్యకర్తలందరికీ నమస్కారం. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు, పిన్నెల్లి వెంకటరామరెడ్డి గారు, ఈ రెండు పేర్లు ప్రస్తుత అధికారులకి, ప్రస్తుత ప్రభుత్వంలో ఉన్న వారికి సింహస్వప్నంగా మారాయి. పల్నాడు ప్రాంత ప్రజలకి అండగా ఉంటూ, పల్నాడు ప్రజలకి ఏ కష్టం వచ్చినా ముందు నిలబడుతూ, ఎటువంటి పోరాటానికైనా వెనకడుగు వేయకుండా ముందుకు నడుస్తూ ప్రజలతో మమేకమై ఉంటున్నటువంటి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు, అలాగే అన్న మాటకు విలువిస్తూ అన్న బాటలో నడుస్తున్న పిన్నెల్లి వెంకటరామరెడ్డి గారు, వీళ్ళిద్దరి మీద కూడా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి ఏదో ఒక రకంగా అక్రమంగా కేసులు పెడుతూనే ఉన్నారు, వాళ్ళని ఇబ్బంది పెడుతూనే ఉన్నారు. మరి నిన్నటికి నిన్న కూడా చూసుకుంటే ఇద్దరు సోదరుల్ని కూడా బెయిల్ క్యాన్సిల్ అవ్వడం జరిగింది, వాళ్ళు సరెండర్ అవ్వడం జరిగింది. ఈ యొక్క అక్రమ అరెస్టులని నిరసిస్తూ ఈ 14వ తారీఖున ఆదివారం రోజు ఉదయం 9 గంటలకి KPHBలోని వైఎస్ఆర్ గారి విగ్రహం వద్ద, టెంపుల్ బస్ స్టాండ్ లో ఉన్న వైఎస్ఆర్ గారి విగ్రహం వద్ద శాంతియుత నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో పిన్నెల్లన్న అభిమానులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొని ఈ అక్రమ అరెస్టులపై గట్టిగా వారి యొక్క గళాన్ని వినిపించవలసిందిగా కోరుతున్నాం. జోహార్ వైఎస్ఆర్, జై జగనన్న.